సంగారెడ్డి జిల్లా మల్కాపూర్ చెరువులో జరిపిన బిల్డింగ్ కూల్చివేతలో తీవ్రంగా గాయపడి చికిత్స పొందుతున్న హోంగార్డ్ గోపాల్ను పరామర్శించిన మాజీ మంత్రి హరీష్ రావు. ఈ ఘటనపై హరీష్ రావు కామెంట్ చేశారు. ప్రమాదం జరిగి ఇన్ని రోజులైనా ఒక్క పోలీసు ఉన్నతాధికారి కూడా వచ్చి పరామర్శించలేదు. హోంగార్డ్‌లు అంటే అంత చులకన. ఇప్పటి వరకు హోంగార్డ్ గోపాల్ కుటుంబం చికిత్సకి లక్షల రూపాయలు ఖర్చు చేశారు. ప్రభుత్వం వైద్య ఖర్చులు భరించడం లేదు. ప్రభుత్వం 4 నెలల నుంచి జీతాలు ఇవ్వడం లేదని కుటుంబ సభ్యులు వాపోతున్నారు. 4 నెలల నుండి జీతం రాక ఇటు వైద్య ఖర్చులు భరించలేకపోతున్నామని కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తలకు దెబ్బ తగిలి మాట పడిపోయింది. పూర్తిగా మాటలు రావడానికి 4 నెలలు స్పీచ్ థెరపీ అందించాలని డాక్టర్లు చెప్తున్నారు. ప్రమాదకరమైన డిటోనేటర్లతో పేలుళ్లు చేసినప్పుడు కనీస జాగ్రత్తలు పాటించకపోవడం వల్లే గోపాల్ ప్రమాదానికి గురి అయ్యారు. ఈ ప్రమాదానికి ప్రభుత్వ నిర్లక్ష్యమే కారణం. ప్రభుత్వం తప్పించుకునే ప్రయత్నం చేయకుండా గోపాల్ని, గోపాల్ కుటుంబాన్ని ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. గోపాల్కి పూర్తిగా నయం అయ్యేంత వరకు ప్రభుత్వమే వైద్య ఖర్చులు భరించాలని, అలాగే గోపాల్కి పెండింగ్లో ఉన్న వేతనాలను వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామని హరీష్ రావు అన్నారు.
సేఫ్టీ ప్రికాషన్స్ కూడా ఏం లేవు సార్. ఏ ఏ అసలు ఏం లేదు సార్, 18.